వైకాపా హయాంలో అరాచకాలు, అక్రమాలు, భూదందాలు పెరిగిపోయాయని జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం అభివృద్ధి, యువతకు ఉపాధి ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని చెబుతున్నారు. కాలుష్య నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టి నిర్మూలిస్తామని భరోసా ఇచ్చారు. మత్స్యకారులు, చేతి వృత్తుల వారికి మేనిఫెస్టోలో తగిన ప్రాధాన్యత కల్పించామంటున్నారు. సూపర్ 6 పథకాలతో ఎన్నికల ప్రచారంలో వంశీకృష్ణ దూకుడు పెంచారు. విశాఖలో కూటమి అభ్యర్థులకు విజయం ఖాయమంటున్న వంశీకృష్ణతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
విశాఖ దక్షిణ నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ బరిలో ఉన్నారు. ముఖ్యంగా వెనుకబడినటువంటి వన్ టౌన్ ప్రాంతంలో అభివృద్ధిని ప్రధాన ఎజెండాగా తీసుకుని ముందుకు వెళ్తున్నారు. ఇంకా ఎలాంటి అంశాలతోటి తన ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో వారి మాటలో తెలుసుకుందాం. ఏమంటారు? విశాఖపట్నం వన్ టౌన్ ప్రాంతం, అది ఓల్డ్ సిటీ, గోల్డ్ సిటీ. ఈ నగరాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ప్రధాన ఎజెండాతో మీరు ముందుకెళ్తున్నారు?
ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో భూ సమస్య ఉందండి. దశాబ్దాల తరబడి ఇళ్లలో నివసిస్తున్నప్పటికీ వాళ్ళకి పట్టాలు కానీ రిజిస్ట్రేషన్ సౌకర్యం లేదు. ఆ సమస్యను తీరుస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అలాగే కాలుష్యం ఉంది, ఆ కాలుష్యాన్ని కూడా తగ్గిస్తామని చెప్పడం జరిగింది. పోర్ట్లో ఉన్నటువంటి కోల్కి షెడ్స్ వేసి షెడ్స్లో స్టాక్ పెట్టే విధంగా చేసి ఆ పొల్యూషన్ తగ్గిస్తాం. రోడ్లు, టాయిలెట్స్, ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థలన్నీ కూడా ఖచ్చితంగా మంచిగా చేసి, ఇది ఓల్డ్ సిటీ కానీ అంత గోల్డ్ సిటీ అనేది దీన్ని ఒక గ్రీన్ సిటీగా తయారు చేస్తామని కూడా నేను హామీ ఇచ్చాను. ఒక అద్భుతమైన ఆ ప్రాంతం అభివృద్ధి జరిగితే విశాఖపట్నం అంతా కూడా దేశంలోనే బ్యూటిఫుల్ సిటీ అయిపోద్ది. ముఖ్యంగా యువతకి ఎంప్లాయ్మెంట్ చాలా అవసరం ఉంది. అక్కడ అందరూ పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రాంతంలో సచివాలయాలకు ఎక్కువగా కమ్యూనిటీ హాల్స్ తీసుకోవడం వల్ల చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కమ్యూనిటీ హాల్స్ కట్టాలని చెప్పేసి ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి ఆ కమ్యూనిటీ హాల్స్ కట్టడము, ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం.
ముఖ్యంగా ఆ ప్రాంతం అంతా కూడా వెనుకబడిన తరగతులు, మత్స్యకారులు ఎక్కువ ఉన్నారు, అలాగే వివిధ చేతి వృత్తుల వారు ఉన్నారు. ఏ రకంగా వారి అభివృద్ధికి ముందు దోహదం చేస్తారు?
మీకు ఇవాళ మేనిఫెస్టో చూస్తే నాకు తెలిసే నా రాజకీయ చరిత్ర ఊహ తెలిసిన తర్వాత అలాంటి మేనిఫెస్టోని ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఈ మేనిఫెస్టో చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మైండ్ బ్లాక్ అయి ఉంటుందని అనుకుంటున్నా. ముస్లింలకు కానీ మత్స్యకారులకు కానీ అన్ని వర్గాలకి అద్భుతమైన మేనిఫెస్టో ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సామాజిక భద్రతను కల్పించడంలో నెంబర్ 1గా ఉంది. వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైన మేనిఫెస్టోని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ప్రత్యర్థి కూడా గత 2 సార్లు ఆయన అదే నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా కొనసాగారు. మీరు విశాఖపట్నంలో సుదీర్ఘకాలం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఎలాంటి ప్రధానమైన అనుకూల అంశాలు మీ వైపు ఉన్నాయంటారు?
ఇవాళ నేను ప్రజారాజ్యం పార్టీతో నా ప్రస్థానం స్టార్ట్ అయిందండి. ఇవాళ జనసేనలో నాకు ఈజీ అయిపోయింది. అది అందరూ కూడా అక్కడ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మెగా ఫ్యామిలీ నుంచి వచ్చి సో అదొక రకమైన వీజీ. నేను 10 సంవత్సరాల పాటు పార్టీ ప్రెసిడెంట్గా చేయడం వల్ల నాకు అటు తెలుగుదేశం వాళ్ళతో కానీ, బీజేపీ వాళ్ళతో కానీ, ముఖ్యంగా వైసీపీ వాళ్ళతో, ఆ వైసీపీ క్యాడర్ అంతా కూడా నేను 90% క్యాడర్ విశాఖపట్నంలో గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అంతా కూడా నేను తయారు చేశాను. ఆ తర్వాత ఈ వివిధ పార్టీల నుంచి వచ్చి నాయకులు ఆ వార్డులు కానీ ఆ నియోజకవర్గాలు ఆక్యుపై చేశారు తప్ప క్యాడర్ అయితే మాత్రం నేను తయారు చేసిన వాళ్ళే గ్రౌండ్. నా ద్వారా ఏదో ఒక లబ్ధి పొందున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మంచి మనసుతో ఇంటర్నల్గా బాక్స్ దగ్గరికి వెళ్ళేవారు ఖచ్చితంగా నాకు ఓటేస్తారు. ఎట్టి పరిస్థితి ఎవరు ఊహించిన విధమైన మెజార్టీతో సౌత్ని గెలవబోతున్నామని మీకు తెలియజేస్తా ఉన్నాం.
దక్షిణ నియోజకవర్గంతో పాటు యావత్ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి హవా కొనసాగుతుందని, ఇప్పటికే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని చెప్పి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.
5 నిమిషాలు ఉంటా.